మీరు వింటున్నారు గ్లోబల్ వాయిస్ వార్తలు. బోనాల పండుగకు ముస్తాబు అయిన పోచమ్మ దేవాలయం. నాగార్జునసాగర్ పైలాన్ కాలనీలోని పోచమ్మ దేవాలయంలో ఆషాఢ మాసంలో నిర్వహించే బోనాల పండుగను అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. ఈ ఏడాది కూడా ఆదివారం నిర్వహించే బోనాల పండుగకు దేవాలయం రంగు రంగు విద్యుత్ దీపాలతో అలంకరించారు. డ్యాం ప్రారంభం నాటి నుండి ఇక్కడ పూజలు నిర్వహించడం ఆనవాయితీ. అమ్మవారిని నమ్ముకున్న వారి కోర్కెలు తీర్చే కల్పవల్లిగా ఆమెకు పేరు ఉంది. ఈ పండుగను సాగర్ లోని ప్రజలందరూ ఎంతో వైభవంగా నిర్వహిస్తారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు రామ్మోహన్ శర్మ ఆలయ ప్రాముఖ్యత గురించి వివరించారు. ఆయన మాటల్లో విందాం.
నల్గొండ జిల్లా పెద్దవూర మండల్. ఇక్కడ గ్రామ దేవత మహాలక్ష్మి పోతరాస్వామి దేవత ఇక్కడ చాలా పవర్ఫుల్గా వెలిసినటువంటి దేవాలయం. ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా సికింద్రాబాద్ మహంకాళి బోనాలు అయిన తర్వాత నెక్స్ట్ సండే ఇక్కడ బోనాలు చాలా ఘనంగా నిర్వహిస్తారు. ఇక్కడ దీనికంతా కూడా వడ్డెర సంఘం పెద్దలు కూడా దీనికి అధ్యక్షత వహించి చాలా మంచిగా చేస్తారు. అమ్మవారి యొక్క పవర్ఫుల్, అమ్మవారు ఏదనుకుంటే అది రాష్ట్రాలంగా మనకు కోరుకున్నటువంటి కోరికలు ఇక్కడ మంచిగా నెరవేరుతామని చెప్పి ఇక్కడ సల్లాగా అందరినీ కూడా అమ్మ కాపాడుతుంది. మరి ఈ యొక్క బోనాలు ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో మన అమ్మవారికి బోనం అంటే అన్నం, మన నైవేద్యం, ప్రతి మన పిల్ల పాపలను సరిగా మంచిగా చూడాలని చెప్పి, మనకు ఎలాంటి జబ్బులు రాకుండా అరికట్టాలని చెప్పి మన అమ్మవారిని వేడుకొని ఆ యొక్క గ్రామ దేవత యొక్క అనుకూలం మనకు ఉండాలని చెప్పి ప్రతి సంవత్సరము ఈ యొక్క బోనాలను మనం ఘనంగా నిర్వహిస్తున్నాము. ఈ యొక్క బోనాలు ప్రతి సంవత్సరం అమ్మవారికి నైవేద్యం పెట్టడం వల్ల మనకు సుఖ సంతోషాలు, శాంతి, ఏ రోగాలు కూడా దరి చేరవని చెప్పి ఇక్కడ చాలా నమ్మకము. అందుకొరకే మనం ప్రతి సంవత్సరం అమ్మవారికి బోనాలు ఘనంగా నిర్వహించుకుంటున్నాము. ఇక్కడ నాగార్జున సాగర్లో చాలా ఈ పండుగను చాలా పెద్ద ఎత్తున అందరు కూడా ఈ యొక్క పండుగ నిర్వహిస్తారు. ఈ యొక్క పండుగ యొక్క అందరు కూడా చుట్టాలు చాలా ప్రతి ఇల్లు కూడా చాలా సందడిగా నెలకొంటుంది. మరి ఈ యొక్క నాగార్జునసాగర్ పైలాన్ కాలంలో ఈ యొక్క బోనాల పండుగ చేసినటువంటి పండుగను ఇక ఏ ఏ పండుగ కూడా ఇంత ఘనంగా నిర్వహించరు. అర్చకులు శ్రీ నాగులపల్లి రామ్మోహన్ శర్మ. ఇక్కడ దాదాపు నేను ఐదు సంవత్సరాలు అయింది వచ్చి. ఈ యొక్క గుడి కూడా ఇరవై సంవత్సరాలకు పైగానే ప్రాముఖ్యత పొందినటువంటి దేవాలయము. ఇక్కడ అమ్మవారికి మొక్కుంటే ఏ ఒక్కటువంటి కోరిక కూడా నెరవేరుతుందని చెప్పి భక్తుల యొక్క విశ్వాసము. అమ్మ కూడా అందరినీ చల్లగా చూస్తుంది.